ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఇప్పుడు ప్రెసెంట్ స్టీల్ ప్లాంట్ మినిస్టర్ కుమార్స్వామిని కలిసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకండి అమ్మకండి సాను తోట ఉంది గుడ్డు మీద తే మూతిపందు రాలే అని అమ్ముతుంది కుమారస్వామి కాదు అమ్ముతుంది మీ నరేంద్ర మోదీ కొంటుంది అదాని జెండాలు లాస్ట్ ఇయర్ గత సంవత్సరం నేను అమరణ నిరాహార దీక్ష చేస్తే నాతో పెట్టుకున్నాడు దాన్ని మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తే స్టీల్ ప్లాంట్ కొన్నద్దు కంగారం పోర్చు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల కోట్లకు అమ్మేడు మీకు తెలుసు Richest man in the world, Rappan two, poorest billionaire I am warning those who are selling the steel plant, which is Modi and his government, to his partners Adani, Ambanis, Mittals, whoever don't buy steel plant assets. When Adani bought Gauram port for 1700 crore, I believe it is only actually 600 crore he paid, or 516 crore, different numbers. 1700 acres. But he lost 8 lakh crore. So, therefore, my first message is to modi and government read this before you play games on april 25th 2024 i argued before the Honourable high court 6 and honorable and vijay ji clearly given the order status quo read it the last page we sent it to you page 13 status quo means you cannot sell. On June 19th, they filed the counter. There is nothing in it. They are illegally selling, but I did not attend the court to prove all 15 crore Telugu people that I am the only one can fight and stop the steel plant sale. So I intentionally did not go to the court. Within the last seven days, they are selling six different assets, including school properties in Chennai and Mumbai. A major TV channel reported yesterday. They are selling. Who is selling? Modiji. To who is His friends. Best buddies, Adani, Jindal, and Ambani. What is the drama? BJP, Parandeshuri, CM Ramesh, whoever the other guy is, Sujana Chowdhury, all these drama players, actors going to Devagoda San Kumar Swami to not sell. टूर चंद्रबाबु नायु पवन कल्याण भर प्रॉमिस्ड स्टील प्लांट द रियल स्टील प्लांटिंग अराउंड इट प्रॉपर्टी प्रॉपर्टी मुंबई प्रॉपर्टी तेलंगाना एवरीवेयर wherever the steel plant స్టీల్ ప్లాంట్ రిలేటెడ్ record ఏప్రిల్ ఇరవై ఐదున మీడియా వర్షమైన ముందుకు వచ్చారు దాని వారందరికీ ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీస్ ని అమ్మ అని ఏప్రిల్ ఇరవై ఐదుని ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పర్సనల్ గా ఆర్డ్యూ చేసి జస్టిస్ శేషసాయి గారు విజయ్ గారు ఇచ్చిన ఆర్డర్ చూడండి స్టేటస్ కో నాట్ టు ఇదందరికి మీకు పంపిస్తున్నాను నిన్న పురంధ్రీ బిజెపి మంత్రులు మంత్రి కుమార్స్వామి దేవగౌడు కొడుకు దగ్గరికి వెళ్ళి అయ్యా మా మీరు యాక్సెప్ట్ చేయండి ప్లాంట్ స్టీల్ ప్లాంట్ ని అమ్ముతున్నది నరేంద్ర మోదీ గారు తన మిత్రులైన అదాని అంబానీ జిండాల్ వాళ్ళకి ముడ్డు మీద తంతే మూతుపళ్ళు రాలే అన్నట్టు అమ్ముతున్న వాళ్ళకి మీరు ఆపండి దమ్ముంటే పవన్ కళ్యాణ్ జుట్టు ఎగరేసుకొని నేను ఏం చెప్తా అదే మోదీ చేస్తాడు అన్నావు మరి ఎందుకు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపలేకపోయావు ప్రకటించలేకపోయి రెండు వందల ముప్పై ఎనిమిది వచ్చిన ఆ రోజే మద్దతు ఇవ్వకముందే చంద్రబాబు నాయుడు గారు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మవారు స్పెషల్ స్టేటస్ ఇస్తాము పోలవరం కడతాము రాష్ట్రానికి అప్పులు తీరుస్తాము పదమూడు లక్షల కోట్లు మీ లేకపోతే మా గవర్నమెంట్ లేదు అని చెప్పించమన్నా పది వీడియోలు పెట్ట అవకాశాన్ని పోగొట్టుకున్నారు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పంతొమ్మిదో తారీఖుని నేను కోర్టుకి వెళ్ళకపోతే అమ్మేస్తారని నాకు తెలిసి నేను కోర్టుకి వెళ్ళలేదు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ బుద్ధి చెప్పడానికి కోటమి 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 అన్నారు కదా ఈవీఎంల సపోర్టు మీలో ఊర్కులు ఓట్లు వేశారు ఇప్పుడు మనకి ఏమీ రాలేదు స్టీల్ ప్లాంట్ ఒక పెట్టాను పాలిటిక్స్ పక్కన పెట్టండి స్టీల్ ప్లాంట్ ని కాపాడదాం లక్ష కుటుంబాలను కాపాడదాం మన విశాఖ సత్తా చూపిద్దాం తెలుగు సత్తా చూపిద్దాం పదిహేను కోట్లు మన తెలుగు సత్తా చూపిద్దాం ఆ రోజు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీ చూపించినట్టు ఈ రాజకీయ నాయకులు మర్చిపోయి మీరు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎవరైనా ఈ బీజేపీ అమ్ముతుంది బీజేపీ కొంటుంది బీజేపీ మిత్రులు ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది వేల కోట్లకి కనుక నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను దయచేసి మీడియా మిత్రులు లోకల్ స్టేట్ నేషనల్ మీడియా అంతా తెలుగు వారందరూ మీరు క్లిక్ చేయండి ఐ జాయిన్ డాక్టర్ కే ఎ పాల్ టు స్టాప్ ద స్టీల్ ప్లాంట్ సేల్ నేను మళ్ళా ఒక వండర్ ని సృష్టిస్తాను మీ అందరికి గుడ్ న్యూస్ ఇస్తాను అందులో ఏముంది నేను ఇచ్చిన డొనేషన్ తీసుకోమని మార్చి పద్నాలుగుని ఏప్రిల్ ఇరవై ఐదుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది మోదీ గవర్నమెంట్ కి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కౌంటర్ ఇస్తాం అన్నారు పంతొమ్మిది కౌంటర్ వేశారు అందులో నా పేరు డబ్బులు డొనేషన్ ఇస్తున్నాం తీసుకుంటున్నాం పాల్గారు ఇస్తున్నారు పెట్టలేదు అందుకనే ప్రతి ఒక్కరు స్టీల్ ప్లాంట్ కావాలా వంద మందితో సతకం పెట్టించండి నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా అక్కడ కంపెనీలు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ బుద్ధి చెప్పాలంటే నో రిపో సీక్రెట్ గా అమ్ముతున్నాయి అని హీరో అమ్ముతున్నాను రేపు అమ్ముతున్నారు ఎల్లు చంపుతున్నారు అవన్నీ చిత్త ఉన్న మీడియా అంతా తెలుగు సత్తా మేము అప్పుడు పోలేదు అన్న మీడియా అంతా రిపోర్ట్ చేయండి స్టీల్ ప్లాంట్ ని కాపాడండి ఉద్యోగులు కాపాడండి నిరుద్యోగులకు వందల కంపెనీలు తీసుకుందాం వంద రోజుల్లో మన సత్తా చూపిద్దాం थैंक यू वेरी मच मच् वीडियो अत की षे